Telangana జిల్లాలో స్థానిక ఎన్నికల ప్రక్రియ రేపటి నుంచి మొదలు కానుంది. రేపు తొలి విడత నామినేషన్లు స్వీకరించనున్నారు. డిసెంబర్ 11, 14, 17న గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, తెలంగాణ జిల్లా వ్యాప్తంగా స్థానిక ఎన్నికల ప్రక్రియ అయితే మొదలైంది. దాదాపు రేపటి నుంచే నామినేషన్లు మొదలు కానుంది. ఎన్నికల కోడ్ నిన్న సాయంత్రం నుంచి అమల్లోకి వచ్చింది. ఎలా ఉంది గ్రామాల్లో వాతావరణం? ఎలా ఉంది? ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి హడావుడి, పండగ వాతావరణం నెలకొందన్నట్టు వార్తలు వస్తా ఉన్నాయి. ఎందుకంటే దాదాపుగా ప్రభుత్వం వచ్చిన 2 ఏళ్ల తర్వాత దాదాపు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రస్తుతం తాజా అప్డేట్ ఏంటి?
ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల నగారం మోగడంతో గ్రామ పంచాయతీల్లో దాదాపు 12,750 గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు నిర్వహించేందుకు వైపుకు అధికార యంత్రాంగం అంతా కూడా సమాయత్తమవుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక ఇప్పటికే ఎన్నికల కమిషన్ నిన్న నోటిఫికేషన్ జారీ చేసింది. 3 విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు వైపుకు రంగం సిద్ధమవుతుండగా ఇటు ఉమ్మడి Nalgonda జిల్లాకు సంబంధించి మొత్తం 8 డివిజన్ల పరిధిలో 3 విడతలుగా 3 దశల్లో పోలింగ్ నిర్వహించేందుకు అధికారులు ఇప్పటికే పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీల వద్ద ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి. మొత్తం ఓటర్లకు సంబంధించినటువంటి ఓటర్ లిస్టులన్నీ కూడా గ్రామ పంచాయతీల వద్ద ఇప్పటికే ప్రచురించడమే కాకుండా ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులంతా కూడా ఇప్పటికే ఆశావాహుల లిస్టును తయారు చేసుకుంటూ ఎవరిని గ్రామ పంచాయతీల్లో సర్పంచులుగా నిలబెట్టాలి, అదేవిధంగా వార్డు సభ్యుల్ని ఎవరిని కేటాయించాలి, ఎన్నికలకు ఏ విధంగా వెళ్ళాలనే కోణంలో 3 ప్రధాన రాజకీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు అయితే ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 3 జిల్లాలను పరిశీలిస్తే కనుక Nalgonda జిల్లాలో చండూరు, Nalgonda డివిజన్ లో మొదటిసారిగా అంటే రేపు నామినేషన్ల ప్రక్రియ మొదటి దశలో ప్రారంభం కానుంది. తర్వాత రెండో దశలో మిర్యాలగూడ డివిజన్ కి సంబంధించి, మూడో దశలో దేవరకొండ డివిజన్ ప్రాంతాల్లో కూడా ఎన్నికలు నిర్వహించేందుకు వైపుకు అధికారులు అయితే సమాయత్తమయ్యారు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి Nalgonda జిల్లాలో దాదాపు 10 లక్షల పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సిద్ధమవుతున్న తరుణం ఉంది. ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాతో పాటు సూర్యాపేట జిల్లాలో పరిశీలిస్తే కనుక 8 లక్షల పైగా గ్రామీణ ఓటర్లు, మొత్తం కలిసి ఉమ్మడి Nalgonda జిల్లాలో 18 లక్షల ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సిద్ధమవుతున్న తరుణం ఉంది. ఇక మరొక 15 రోజుల్లో ఎవరు గ్రామాలకు సర్పంచులు, వార్డు మెంబర్లు ఎవరవుతారనేది కూడా ఫైనల్ గా కూడా ఇక తీవ్ర ఉత్కంఠ అయితే గ్రామాల్లో నెలకొందని చెప్పొచ్చు. ప్రధానంగా Nalgonda జిల్లాను పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్నటువంటి 90% ఉన్న బీఆర్ఎస్ పార్టీ స్థానాలను కైవసం చేసుకునేందుకు తీవ్రంగా కసరత్తు మొదలుపెట్టింది. ఇక బీఆర్ఎస్ పార్టీల నుంచి ఇప్పటికే వలసలను ప్రోత్సహిస్తూ కూడా గ్రామ స్థాయిలో సింబల్స్ లేనటువంటి, అంటే పార్టీలకు సంబంధించిన సింబల్స్ లేనటువంటి ఎన్నికలు కాబట్టి అంతర్గతంగా ఇప్పటికే లోపాయికారి ఒప్పందాలతో ముందుకు సాగుతున్నట్టు సమాచారం అయితే అందుతోంది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తమ అధికారాన్ని ఉపయోగించుకొని గ్రామ స్థాయిలో పట్టు నిలుపుకునే దిశగా ప్రయత్నాలు అయితే కొనసాగిస్తూ Nalgonda జిల్లాలో తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. రోజు రోజుకు పెరుగుతున్న ఉత్కంఠతో గ్రామ స్థాయిలో రాజకీయం అయితే వేడెక్కుతోంది. ప్రధానంగా తమ పట్టు నిలుపుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ గతంలో ఉన్నటువంటి తమ స్థానాలను కోల్పోకుండా తిరిగి మళ్ళీ గ్రామ పంచాయతీ లెవెల్లో తమ పట్టు నిలుపుకునేందుకు బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో కసరత్తు మొదలుపెట్టింది. మరొక వైపు కేంద్రం నుంచి ఇచ్చేది మేమే తెచ్చేది మేమే నిధులంటూ కూడా బీజేపీ పార్టీ కూడా ఈసారి గ్రామాల్లో పాగా వేసేందుకైతే సిద్ధమవుతున్న తరుణంలో మూడు ప్రధాన రాజకీయ పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా ఎక్కువగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఉండడంతో గ్రామ స్థాయిలో 3 నుంచి 4 అంచెల మధ్య తీవ్రంగా అయితే పోటీ నెలకొనే అవకాశం అయితే ఉండడంతో కూడా రసవత్తరంగా గ్రామ స్థాయి పోటీ నెలకొని ఉంది.
Thank you Venkatareddy, thank you for update.